Hi friends, hello అండి అందరికీ. ఈ వీడియోలో మనం సగ్గుబియ్యం యొక్క ఉపయోగాల గురించి అయితే తెలుసుకుందామండి. సగ్గుబియ్యంతో ఇంట్లోనే మనం వివిధ రకాల వంటకాలను తయారు చేసుకోవచ్చు. తెల్లటి ముత్యాల్లాగా కనిపించే వీటిలో ఎన్నో పోషకాలు దాగి ఉన్నాయి. కిచిడి, పాయసం, గంజిలాగా చాలా రెసిపీస్ని అయితే తయారు చేసుకోవచ్చు. ఫాస్టింగ్లో వీటిని ఎక్కువగా ఉపయోగిస్తారు. వీటిలో ప్రోటీన్స్, కాల్షియం, ఐరన్, మెగ్నీషియం వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. అంతేకాకుండా ఇది శరీరం యొక్క బరువును పెంచుతుంది. సన్నగా ఉన్నవారు ఫిట్గా, షేప్గా మారడానికి వీటిని యూస్ చేయవచ్చు. బోన్స్ స్ట్రాంగ్గా మారుస్తాయి. అంతేకాకుండా మెదడుకు మేలు చేయడమే కాకుండా చాలా రకాలైనటువంటి బోన్ డిసీజెస్ను కూడా ఇది తగ్గిస్తుంది. ఈ సగ్గుబియ్యాన్ని ఎక్కువగా మనం సమ్మర్ సీజన్లో యూస్ చేస్తూ ఉంటాం. బాడీకి చలవ చేసే ఒక హెల్దీ డ్రింక్ని అయితే ఈ విధంగా అయితే సగ్గుబియ్యాన్ని మరిగించి మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది బాడీని సూపర్ కూల్ చేస్తుంది. సో సగ్గుబియ్యాన్ని సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా అయితే డ్రింక్ ప్రిపేర్ చేసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. చాలా ఆరోగ్యానికి మంచిదండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.